హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈరోజు నేను జమ్మలమడుగు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి గురువారం కూడా జరుగుతాయండి. ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతుంది. కడప జిల్లా జమ్మలమడుగు మండలం జమ్మలమడుగు టౌన్లోనే జరుగుతుంది సంత వచ్చేసి. ఇప్పుడు సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయన్న పూర్తి వివరాలని మనం తెలుసుకుందాం లోపలికి పోయి. ఇది జమ్మలమడుగు సంత అండి. అయితే బాగా వచ్చాయి పొట్టేళ్ళు కూడా దండిగా ఉన్నాయి ఈ వారము. పోయిన వారం కూడా బాగా వచ్చినాయి, ఈ వారం కూడా బాగా వచ్చినాయి. చిన్నపిల్లలు, పెద్ద పొట్టేళ్ళు, మేకపోతులు ఏ రేట్లు ఉన్నాయన్న వివరాలన్నీ మనం తెలుసుకుందాం. ఇందులో పెద్ద పొట్లు అండి. ఇది అడుగుదాం ఎంత చెప్తున్నాడు ధర. అన్నది ఎంత చెప్పావునా? రేట్ ఎంత చెప్పినావు? ఇరవై మూడు వేలు చెప్పాడు. ఇది వచ్చి ఎంత వస్తుంది మాంసంనా? మాంసం మాంసం ఎంత పడుతుంది?
ముప్పై ఐదు తక్కువ రాదు.
ముప్పై ఐదు కిలోల దగ్గర వస్తాయంట మాంసము. బా బాడీ బాగుందిలే.
బాడీ చూడు ఎంత ఉంది.
ఎంత మూడేళ్ళు ఉంటుందా? మూడేళ్ళు, రెండేళ్ళేనా?
రెండేళ్ళంట.
రెండేళ్ళ పోతు బాగుంది. అయితే పొట్లి పొట్టి పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్తున్నాడు అడుగుదాం. ఎంత చెప్పానా?
ఇక పదిహేడున్నర చెప్పినాం,
పదిహేడున్నర. ఏం దండి చెప్పినారే
దాన్ని చెప్పినాం.
రేటు? ఎన్ని ఉన్నాయినా?
జతల పక్కన అయితే అట్లా చెప్పినాము. ఇరవై ఆరు ఉన్నాయి.
అవులే
అన్నీ అయితే ఒక విధంగా చెప్తాం.
అవులే అవులే
పద్నాలుగున్నర పద్నాలుగున్నర పదహారున్నర అన్నీ అడగలేదు కదా.
పద్నాలుగున్నర అట అయితే చెప్ కట్టబేరం అయితే పద్నాలుగున్నర అట చెప్తున్నాడు. ఒకటి రెండు అయితే కన్నా దండి రేటు ఉంది. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. ఉన్నాయి పిల్లలు, అడుగుదాం ఎంత చెప్తున్నారు ధర. ఈ వారం అన్ని పిల్లలే ఉంటాయి. ఎంత చెప్పినా?
ఐదు చెప్పినాం.
పదమూడు ఐదా?
పన్నెండు కడుగుతారు.
పన్నెండు అడుగుతున్నారా? ఎన్ని ఉన్నాయో?
ఇరవై రెండు పిల్లలు.
ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి. పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాడంట. పన్నెండుకు అడుగుతున్నారంట. పన్నెండు కంటే ఇంకా తక్కువగా అడుగుతుంటారు, కానీ వీళ్ళు చెప్పడం మాట చెప్తుంటారు అంతే. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి, అడుగుదాం. ఎంత చెప్పినా రేట్? రేట్ రేట్ అయిపోయినా ధర? పదహారు వేల పదహారు వేలు చెప్తున్నాడు. ఫిక్స్డ్ టైంలో తగ్గించుకుంటారు. బాగుండవు పిల్లలు అయితే. ఆల్మోస్ట్ పొద్దున్నే వెళ్ళిపోతాయి పిల్లలన్నీ, పొద్దున్నే లోడ్ అయిపోతాయి. వచ్చిన ఒక గంట ఒక గంటన్నరలోనే పిల్లలు అన్నీ ఎత్తేస్తారు, ఏం మిగలనీరు. ఇంకా ఆడాడ కొన్ని కొన్ని పెడతారు. ఇది ఆల్రెడీ ఒక మళ్ళా వ్యాన్ పోతుంది చూడండి, లోడ్ పోతుంది. ఒక్కొక్క వ్యాన్కి ఎటైనా ఒక యాభై నుంచి వంద పిల్లలు ఎత్తుతారు. టాటా ఏసీ ఇది టాటా ఏసీకి ఎత్తినారు. రెండు పిల్లలు అమ్మేసినట్టున్నారు ఆల్రెడీ. లెక్క ఎంచుకుంటున్నారు వాళ్ళు, ఆడ ఎంచుతున్నారు లెక్క. ఆల్రెడీ అమ్మినట్టున్నారు. ఎంత కమ్మియారనా?
ఇరవై రెండు వేల ఐదు వందలు.
ఇరవై రెండు వేల ఐదు వందలతో అమ్మేసినారంట. బాగున్నాయి పిల్లలన్నీ. ఇరవై రెండు వేల ఐదు వందలతో అమ్మేసినారు.
ఉన్నాయి పిల్లలు. ఎంత అయిపోయినాయా రేటు? రేటు ఎటు అయిపోయినావంట?
అదే చెప్పి
పదహైదు వేలు. ఎన్ని ఉన్నాయి?
ఇరవై ఎనిమిది ఉన్నాయి.
ఇరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. పదహైదు వేలు చెప్పినా ధర వచ్చేసి. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. ఇది పెద్ద అంటే ఆడ కట్ట ఉన్నాయి. ఈ బేరంలో ఉన్నారు వాళ్ళు ఇద్దరు. బేరంలో ఉన్నప్పుడు మనం అడిగితే బాగుండదు. పోతు బాగుంది అయితే, పెద్దది ఇది. పెద్ద కట్ట ఉన్నాయి అన్ని పిల్లలు బాగున్నాయి అయితే. ఎంత అయిపోయానా ఫోన్ మా ఇరవై వేలా?
ఇరవై వేలు చెప్పిన, ఇరవై వేలు.
ఇరవై వేలు చెప్తా అంట. రేట్ అయితే ఎక్కువనే. చిన్న పిల్లలే ఇవి. కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి. రేట్ అయితే దండి రేటే. వాళ్ళు చెప్పే రేటు వేరు ఉంటుంది, కొన్ని రేటు వేరు ఉంటుంది, తగ్గించుకుంటారు.
నా పేరు వచ్చినాడు.
ఉన్నాయి. ఎంత చెప్తున్నారు అడుగుదాం. ఎంత అయిపోయానా పోతులు?
మేము కొనుక్కున్నాం.
ఎంత?
ఇరవై నాలుగు ఇరవై నాలుగు
ఇరవై నాలుగు వేలు జత.
జత ఇరవై నాలుగు వేలు.
అదే జత ఇరవై నాలుగు వేలతో కొన్నాడంట ఇవి. అడుగుదాం ఎంత చెప్తున్నారు ధర. బాగున్నాయి మీడియం సైజులు అన్నీ కూడా.
నేను చూడలేదు కాబట్టి
ఎంత అయిపోయానా? ఎంత అయిపోయారు? ఎంత అయిపోయారు రేటు?
ఇరవై మూడు చెప్పినా చూన్నా.
ఇరవై మూడు. ఎన్ని ఉన్నాయో? ఎన్ని ఉన్నాయి?
ఇరవై రెండు ఉన్నాయి.
ఇరవై రెండు అంటే ఇరవై మూడు వేలు చెప్తున్నాడు జత వచ్చి. కొనుక్కోండి అవన్నీ బాగున్నాయి అన్ని మీడియం సైజులు. పెద్ద పూట అన్ని మీడియం సైజులు ఇంకా ఉన్నాయి ఇక్కడ. అలా అడుగుదాం. మేకపోతులు కట్ట ఎంత అయిపోయానా? ఇరవై ఐదా? ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. కట్ట బేరం అయితే ఇంకా తగ్గించుకుంటారు. ఇరవై కిలోల దగ్గర దగ్గర వస్తాయి మాంసము. ఇంకా ఈ పక్క కూడా ఉన్నాయి. బేరంలో ఉండరు వాళ్ళు.